హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో అల్లం చట్నీ అండి. అల్లం చట్నీ ఇది హోటల్ స్టైల్లో ఉంటుంది. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, పొంగల్లోకి, ఏదైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. సో అది ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఒక అల్లం ముక్క, ఒక పెద్దది అల్లం ముక్క వేసుకొని ఇలా కట్ చేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అవి కొంచెం పక్కకు అనేసి ఆ ఆయిల్లో ఒక టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు అండి వేయించుకోవాలి. ఇవి ఎక్కువ వేగకూడదు, అందుకని నేను వేగిన తర్వాత వేస్తున్నాను. సో ఇలా వేగిన తర్వాత ఒక ఆనియన్, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్, ఒక టమాటా పొడుగ్గా కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. ఇలా జస్ట్ ఒక టూ మినిట్స్ వేస్తే సరిపోతుంది. ఇందులోనే ఒక చిన్న ఉసిరికాయ అంత చూడండి, ఇంత ఈ చింతపండు ఇంత సరిపోతుంది. కొంచెం నానబెట్టేసాను అదొక ఫైవ్ మినిట్స్ ముందే. సో అది కూడా వేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్సే. టమాటా కొంచెం మెత్తబడితే సరిపోతుంది. సో ఫ్రై అయిపోయింది. చల్లారిన తర్వాత నేను మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. బెల్లం అండి, ఒక టూ స్పూన్స్ బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం మస్ట్ అండ్ should అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పులుపుని, కారాన్ని అన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. సో మెత్తగా మిక్సీ పట్టేసుకొని చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటుంది. సో దీనికి నేను తిరుగుమాత కూడా వేసేస్తున్నాను. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు అన్నీ వేసుకొని పైన వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి. ఇలా చూడండి, వేడి వేడి పొంగల్లోకి సర్వ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.